ఫ్రెండ్స్, స్వదేశంలో ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరుగుతున్న తొలి అనధికారిక టెస్ట్ మ్యాచ్లో భారత ఏ జట్టుకు తొలి ఇన్నింగ్స్లో శుభారంభం లభించింది. ఓపెనర్లు అభిమన్యు ఈశ్వరన్ 44 పరుగులు, ఎన్ జగదీశన్ 50 పరుగులతో నాటౌట్గా నిలిచాడు. తొలి వికెట్కు 88 పరుగులు జోడించారు. అనంతరం అభిమన్యు ఈశ్వరన్ను లియామ్ స్కాట్ క్లీన్ బౌల్డ్ చేయడంతో భారత్ తొలి వికెట్ కోల్పోయింది. ఈశ్వరన్ అవుట్ అయ్యాక క్రీజ్లోకి వచ్చిన సాయి సుదర్శన్ కూడా జగదీష్తో కలిసి బాధ్యతాయుతంగా ఆడాడు. అయితే ఇక వీరిద్దరూ కూడా రెండో వికెట్కు నమోదైన రెండో వికెట్కు అజేయంగా 28 పరుగులు జోడించి భారత్ ఇన్నింగ్స్ నిర్మిస్తున్నారు. అయితే ఈ దశలో వర్షం బాగా రావడంతో రెండో రోజు ఆటను ముగించారు. ఆ సమయానికి తొలి ఇన్నింగ్స్లో భారత్ ఏ స్కోర్ వికెట్ నష్టానికి 116 పరుగులు ఉంది. అంతకు మున్పు మొదటి రోజు ఆస్ట్రేలియా ఏ తొలి ఇన్నింగ్స్లో భారీ స్కోర్ చేసింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ దిగిన ఆ జట్టు తొలి ఇన్నింగ్స్కు 539 పరుగుల వద్ద 6 వికెట్ల నష్టానికి డిక్లేర్ చేసింది. ఓపెనర్ శామ్ కోన్స్టాస్ 109 పరుగులు చేశాడు. వికెట్ కీపర్ జోస్ ఫిలిప్ అయితే 123 పరుగులు చేసి సెంచరీలతో దుమ్ము దులిపేశాడు. Campbell, Kellaway, Cooper Connolly, Liam Scott అందరూ కూడా హాఫ్ సెంచరీతో బాగా రాణించారు. భారత బౌలర్లు ఎంత శ్రమించినా కూడా ఆస్ట్రేలియా బ్యాటర్స్పై అస్సలు అంటే అస్సలు ప్రభావం చూపించలేకపోయారు. టీమిండియాకు ఆడిన ప్రసిద్ధ్ కృష్ణ, అలాగే ఖలీల్ అహ్మద్ ఆసియా బ్యాటర్లను, ఆసీస్ బ్యాటర్లు వాళ్ళిద్దరిని సునాయాసంగా ఎదుర్కొన్నారు. తనుష్ కొటియన్కు చుక్కలు చూపించారు. హర్ష్ దుబే, అలాగే గుర్నూర్ బరార్ వీళ్ళందరూ కూడా వికెట్లు తీసినప్పటికీ కూడా ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. బ్యాటింగ్లో మన ఆటగాళ్ళు బాగానే రాణిస్తున్నప్పటికీ బౌలింగ్లో మాత్రం తడబడిపోయారు. దాంతో మొత్తంగా భారత బౌలర్లు భారత బౌలర్లను ఆసీస్ బ్యాటర్లు ఆడుకున్నారనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.